చేస్తా ఉన్నాం. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే తన బలహీనతల్ని కప్పిపుచ్చుకోవటానికి, తను చేసిన పాపాలు కానివ్వండి, లేకపోతే ఈ రాష్ట్రానికి చేసిన నష్టాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ విధమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటి వరకు ప్రతిపక్షాలు మాట్లాడితే వాటికి సమాధానం చెప్పుకోలేక, వారి దగ్గర విషయ పరిజ్ఞానం లేక బూతులతో లేకపోతే వ్యక్తిగత దూషణతో దాడులు చేసి పబ్బం గడుపుకున్నారు. ప్రతిపక్షం మాట్లాడినా కూడా ఈరోజు మళ్ళీ కొత్తగా ఎన్నికల్లో ఈ డ్రామా పుచ్చుకున్నారు. ఏదేమైనా సరే వారిని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడం లక్ష్యంగా, ఈ రాష్ట్రాన్ని కాపాడటం లక్ష్యంగా మరి ఈరోజు కూటమి ఏర్పడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మరి ఉద్యోగస్తులందరికీ కూడా సకాలంలో జీతాలు రావాలన్నా, రిటైర్మెంట్ అమౌంట్స్ మరి సకాలంలో రిటైర్మెంట్ రోజునే రావాలన్నా కూడా మరి ఇది ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కూటమి 150-160 సీట్లు గెలుస్తుందనే సర్వేస్ చెబుతుంటే దానికి భయపడి దీని మీద, ఈ కూటమి మీద బురద జల్లటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్పితే వేరేది కాదని చెప్పేసి మనం చేస్తాము. మంచి చేసే ప్రయత్నం.
టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలయికతో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. అదేవిధంగా సార్ చెప్పినట్టు ఈ రాష్ట్రం వెనకబడిపోయింది ఆర్థికంగా కూడా. ఆర్థికంగా వెనకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని మా యొక్క విశ్వాసం. అదేవిధంగా ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ యొక్క అరాచకాలని అదుపు లేకుండా పోయింది. దాన్ని అడ్డుకోవడంలో కూడా రేపు బీజేపీ, జనసేన, టీడీపీ ముందు ఉంటుంది అనేటువంటి తెలియపరుస్తూ.
అందరికీ నమస్కారం అండి. మన విలేకరుల సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మరి ఈ వైఎస్పీ రాక్షస పాలన మరి అంతమొందించడానికే మరి ఒక కూటమి ప్రభుత్వం ఏర్పరచాలని మరి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఐక్యతగా ముందుకెళ్లాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసింది రాష్ట్రంలో ఏమీ లేదు. అది ఈరోజు అందరూ తెలుసుకొని ఈ రాష్ట్రంలో ఇంత రాక్షస పాలన ఉందనేది జనానికి తెలిసిపోయేపాటికి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదేదో సాకులు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఈ 5 ఏళ్లలో ఏం చేయలే. అందుమూలన ఇవాళ ఏదో ఒకటి ఒక నెలలో ఎలక్షన్లు వస్తే 40 రోజులకి దానికి ఏదో ఈయన ఈ 5 ఏళ్ళలో నేనేం చేయలేదని అనుకోవడానికి ప్రజలకి ఏదో ఒకటి చెప్తున్నాడు, కానీ అది అబద్ధం. ఎందుకంటే సంక్షేమం లేక రాష్ట్రంలో అధోగతి పాలైపోయింది. దాదాపు సంక్షేమ పథకాలు నేను చేస్తున్నా చేస్తున్నా అన్నారు. అసలు రెవెన్యూ లేకోకుండా ఏ రాష్ట్రం కూడా సంక్షేమం మీద దృష్టి పెట్టదు. సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో కూడా చాలా ఇచ్చారు. మరి ఎస్సీలు బీసీలు కూడా ఆ రోజు కూడా మరి కమిటీలు వేసి దాదాపు ఎస్సీలకు కూడా ఆ రోజు 60,000 నుంచి 1,20,000 దాకా కూడా వీళ్ళకి మన లోన్స్ మీద వచ్చి ఉన్నాయి. మరి అటువంటివి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని తీసేసి అసలు రెవెన్యూ లేకోకుండా సంక్షేమ పథకాలు ఏదో మేము ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకొని బటన్ నొక్కడం తప్ప ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు. ఎందుకంటే దాదాపు మనం ఇవాళ దాదాపు 10 లక్షల చిల్లర కోట్లు అప్పుల పాలై ఉన్న ఈ రాష్ట్రంలో కనీసం ఉద్యోగాలు ఫస్ట్ తారీఖు జీతాలు ఇవ్వడానికి కానీ, మరి కనీసం పెన్షన్స్ 3,000, 2,750, 3,000 మరి అటువంటి పెన్షన్స్ కూడా ఇవ్వకోకుండా ఏదో వాలంటీర్లు అది ఇదని చెప్పి ఒక సాకు చూపిస్తున్నాడు. ఎందుకంటే 5 ఏళ్ళు నువ్వు సీఎం చేసి మరి ఎలక్షన్ కూడా వస్తే ఎట్లా మనం చెయ్యాలి, ఎట్లా మనం ఈ పెన్షన్స్ ఇంటికి అందజేయాలి అనేది మినిమం వాళ్ళ ఎవరైనా ఎంత అఫీషియల్స్ అయినా ఆలోచించి వాళ్ళ పెన్షన్దారులకి అందజేసే విధంగా ముందే ప్లాన్ చేసుకుంటారు. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు 6 నెలలు గత సంవత్సరం నుంచి కూడా వాలంటీర్లను ఎలక్షన్ కోడ్ నుంచి తీసేస్తారని మీకు ఆ మాత్రం తెలీదా? ఈరోజు ఏదో వాలంటీర్లను చూసి డిబేట్ల మీద డిబేట్లు పెట్టి అదేదో కూటమి ప్రభుత్వం ఏదో మేమేదో వాలంటీర్లను అది చేస్తాం ఇది చేస్తామని ఒక సాకు చూపిస్తున్నారు. అది మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అతనికి ఓటమి భయం పట్టుకుంది. ఆ ఓటమి భయంతో ఇవన్నీ క్రియేట్ చేసి కూటమి మీద నెట్టేస్తున్నారు. అదేమి ఈయన మాటలు ఎవరు నమ్మరు. అది కాకుండా రానున్న కూటమి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన గత 15 సంవత్సరాలు అట్లా సీఎం చేసిన ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారంగా ఒక మేనిఫెస్టో ప్రకారం దాదాపు 20 మన రాష్ట్రంలో ఒక 20 సూత్రాలు ఒక పథకం కింద రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి, మరి ఈ రాష్ట్రం దాదాపు 20 సంవత్సరాలు వెనకబడిపోయింది, మనం ముందుకు తీసుకెళ్లే ఒక ఆలోచనతో ఒక విధితో ఆయన ముందుకెళ్ళబోయే ఒక ఇదిలో ఉన్నారు. కాబట్టి మన జనసేన, భారతీయ జనతా పార్టీ, టీడీపీ కలిసి మరి మనం ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ లేకపోతే మరి ఇవాళ ఉన్న ఈ కరువు రాష్ట్రంలో మరి మనకి ఎటువంటి నిధులు రావు, మరి ప్రాజెక్టులు అన్నీ ఆగిపోయినాయి. మరి ఈయన 25 ఎంపీలు ఇస్తే ఎన్నో తెస్తానని చెప్పి గొప్పలు పలికిన ఈ ముఖ్యమంత్రి ఏ ఒక్కటి కూడా తేలేకపోయారు. 25 ఎంపీలు కూడా వాళ్ళ కేసు నుంచి బయటపడడానికి తప్ప ఈ 5 సంవత్సరాలు ఆయన ఏం చేయలే. కాబట్టి ఈసారి మరి భారీ మెజారిటీతో మన కూటమి గెలిస్తే రానున్న రోజుల్లో మరి ఈ 25 ఎంపీలు మనం గెలిపించుకోగలిగితే అనేక పథకాలను మన కూటమి తేగలుగుతుంది. అందుమూలన మోడీ గారు కూడా దానికి సపోర్ట్గా ఉండి మరి ఈ కూటమిని భారీ మెజారిటీతో గెలిపించి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన పారదోలుతారని ఈ విధంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏం పెట్టలేదు.
ఇస్తారేమో అనుకున్నా, ఇస్తారేమో అనుకున్నా.
<laughs>